ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? నేటి ధ్యాన వాక్యము యోహాను సువార్త 16వ అధ్యాయము 24వ వచనం. ఇదివరకు మీరేమియు నా పేరట అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. ప్రభువైన యేసు చెబుతున్నటువంటి మాట, ఇప్పటి వరకు నా నామమున నా పేరట మీరు ఏదియు అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును అని అంటున్నాడు. యేసు అన్న నామము ఈ భూమి మీద అత్యున్నతమైనటువంటి నామము. భక్తుడైన పేతురు అపోస్తులకు రాసినట్టు అపోస్తుల కార్యము 4వ అధ్యాయం 12వ వచనంలో అంటాడు, ఈ నామము వలననే మనకు రక్షణ కలుగును, భూమి యందైనను భూమి క్రిందైనను ఇక ఏ నామము వలన మనకు రక్షణ కలుగదు అని అన్నాడు. అంత ఉన్నతమైన ఘనమైన నామము యేసు అన్న నామం. ఆ యేసు అన్న నామమును బట్టి మనము దేవుణ్ణి ఏమడిగినను అది ఆయన అనుగ్రహించువాడుగా ఉంటూ ఉన్నాడు. అందుకనే యేసు ఇక్కడ నా నామమున ఇది వరకు మీరేమీయూ అడగలేదు అని అంటున్నాడు. ఆయన నామం అంటే ఆయన తండ్రి అయిన దేవునికి ఎంతో సంతోషము, ఆనందము. తన కుమారుని ద్వారా మనము ఏది అడిగినా నిశ్చయముగా అది మనకు ఆయన అనుగ్రహించేటువంటి వాడు. మీ సంతోషము పరిపూర్ణమగునట్లుగా మీరు అడగండి అని అంటున్నాడు. ఇంతవరకు నీవు ఎలా అడుగుతున్నావు, ఎట్లా అడిగినావో నాకు తెలియదు, కానీ దేవుని బిడలారా, ప్రభు అంటున్నాడు, ఆయన నామమును బట్టి మీరు అడగండి అని అంటున్నాడు. తన కుమారుని ఘనమైనటువంటి నామం అంటే దేవునికి ఎంతో ఇష్టం. అందుకనే మన ప్రార్థనలో మనము చివరిగా యేసు నామమున వేడుకొనుచున్నాము లేక అడుగుచున్నాము అని అంటూ ఉంటాం. యేసు నామమున మీరేది అడిగినను సరే, అది మీ గర్భఫల విషయమైనను, మీ ఉద్యోగ విషయమైనను, మీ వివాహ కార్యక్రమమైనను, మీ పిల్లల వివాహ జీవితమునకైనను, నీ లేమిని కలిమిగా మార్చగలిగిన దేవుడు నీవు యేసుని నామమున అడిగి చూడు, దానిని తప్పకుండా నీవు పొందుకుంటావు.
పుట్టుగుడ్డివాడు దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించుము అని అడిగినప్పుడు వానిని కనికరించి వానికి కండ్లనిచ్చిన గొప్ప దేవుడు. కుష్ఠరోగి అయిన మనుషుడు యేసు నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయుము అని అడిగితే, నాకిష్టమే నీవు శుద్ధుడవు కమ్ము అని వానిని స్వస్థపరిచిన దేవుడు. నీకేమి కావాలి? ఈ ఉదయకాలమందు ప్రభు అది ఏదైనాను సరే నీకివ్వడానికి సిద్ధముగా ఉన్నాడు. యేసుని పేరట అడగండి, పొందుకొనండి. దేవుడు మీ యొక్క సంతోషమును పరిపూర్ణము చేయునుగాక. ప్రార్థించుకుందాం. గనుడా, ఇంతవరకు నీ బిడ్డలు మీ నామమున ఏమీ అడగలేదు. ఇప్పుడు బిడ్డలు అడిగేటువంటి వాటిని మీరు అనుగ్రహించి వారిని ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.